Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం AP forest beat officer, assistant forest beat of సంబంధించి సిలబస్ ఏంటి, ఇది తెలుగులో మరియు ఇంగ్లీష్లో చెప్తూ సిలబస్ తగ్గట్టుగా మనకి రిఫరెన్స్ బుక్స్ ఏ ఉంటాయని చెప్పేసి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత సిలబస్కి ప్రజెంట్ సిలబస్కి ఎట్లాంటి మార్పులు జరిగాయని చెప్పేసి కూడాను ఈ వీడియోలో క్లియర్గా పిన్ టు పిన్ డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, మరి టాపిక్లోకి వెళ్ళే ముందు మన యొక్క JOSH Study Club app ద్వారా ఈ యొక్క FBO notification సంబంధించి కంప్లీట్ కోర్స్ అందిస్తున్నాం. దీంట్లో క్లాసెస్, టెస్ట్ సిరీస్, మెటీరియల్ పీడిఎఫ్తో కలిపి కంప్లీట్ కోర్స్ అందుబాటులో ఉంటుంది. ఆల్రెడీ మనం 2019లో కూడాను ఈ యొక్క FBOకి కోచింగ్ ఇచ్చాం కాబట్టి సో ఖచ్చితంగా ఈసారి అంతకన్నా బెటర్గా మీకు ఇచ్చే ప్రయత్నం చేయబోతున్నాం. సో లాస్ట్ నోటిఫికేషన్ కూడా మనకి చాలా మంది ఉద్యోగం సాధించారు. ఈసారి పార్ట్ బి అనేది చాలా ముఖ్యమైనది అందరికీ. సో పిన్ టు పిన్ మేము చెప్పిన ఏవైతే సోర్స్ ఉన్నదో ఆ సోర్స్ ఫాలో అయితే మీరు మ్యాక్సిమం ఒక్క బిట్ కూడా మిస్ కాకుండా మంచి మార్క్స్ అనేది స్కోర్ చేయగలరు. ఓకేనా? ముఖ్యంగా పార్ట్ బిలో. రైట్, గమనించినట్లయితే మనకి ఇచ్చిన సిలబస్లో మనకి గమనిస్తే జనరల్ స్టడీస్ ఇచ్చారు. ఓకే, అండ్ మెంటల్ అబిలిటీ. దీంట్లో మనకి GS, mental ability part A, part below general science, అదేవిధంగా మ్యాథమెటిక్స్ రెండు ఇచ్చారండి. గమనించినట్లయితే మనకి దీంట్లో జనరల్ స్టడీస్ టాపిక్లో ఫస్ట్ టాపిక్ ఏంటంటే general science. Okay, so general science మనం గమనించినట్లయితే సైన్స్ అండ్ టెక్నాలజీని కలుపుకుంటూ, ఓకే, సైన్స్ అండ్ టెక్నాలజీని కలుపుకుంటూ ప్రస్తుత సమకాలీన పరిణామాలు ఏవైతున్నాయో సో వాటిని బేస్ చేసుకొని ఇంటర్మీడియట్ లెవెల్లో, ఓకే, ఇంటర్మీడియట్ లెవెల్లో మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మీకు biology, physics, chemistry, biology, physics, chemistry, అదేవిధంగా science and technology. Okay, so ఈ నాలుగు టాపిక్స్ మనం ఖచ్చితంగా ఇక్కడ చదవాల్సి ఉంటుందమ్మా. ఓకే, అయితే ముఖ్యంగా ఈ నోటిఫికేషన్ పరంగా ఈ టాపిక్ అనేది very very important. Out of 75 మార్క్స్లో మీరు 20 to 30 bits అనేవి ఇక్కడే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, ఈ 75 మార్క్స్లో, ఓకేనా, పార్ట్ ఏ 75 మార్క్స్ కదా, ఈ 75 మార్క్స్లో ఇక్కడే 20 to 30 bits ఇక్కడే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. గత నోటిఫికేషన్ కూడా సేమ్ మ్యాక్సిమం ఇవే కనిపిస్తాయి అనమాట. రైట్, అయితే దీనికి సంబంధించి మీరు NCERT book కానీ, బుక్స్ విషయానికి వస్తే CBS సంబంధించిన NCERT, NCERT, okay, NCERT books కానీ, స్కూల్ బుక్స్ కానీ, ఎస్సీఈఆర్టీ బుక్స్ కానీ, ఓకేనా? సో ఈ రెండిట్లో ఏది ఫాలో అయినా ఓకే. దీనికి అదనంగా మనకి తెలుగు అకాడమీ నుంచి కూడా ఒక బుక్ ఉంటుందమ్మా. సో సామాన్య శాస్త్రం అని చెప్పి బుక్ ఉంటుంది, దాన్ని కూడా మీరు ఫాలో అవ్వచ్చు. లేదా మీకు బయట మార్కెట్లో దొరికే విన్నర్ పబ్లికేషన్ బుక్ అయితే తీసుకోవచ్చు అండి. ఓకే, మ్యాక్సిమం మేము ఎన్ని చెప్పినా సరే మీరు ప్రైవేట్ పబ్లికేషన్ బుక్స్ ఫాలో అవుతారు, మీకు అవే కావాలి. ఇంకా వీలుంటే అన్నీ కలిపి ఒక బుక్ రావాలి. అయితే గమనించండి, అన్నీ కలిపి ఒక బుక్లో వస్తే అది మీకు ఎప్పటికూడాను ఉద్యోగం తెచ్చిపెట్టదు. ఆ విషయం అయితే మీరు గమనించాలి. ఓకే, సో చాలామంది ఏంటంటే అందరికీ అన్నీ కలిపి ఒకటే బుక్ కావాలన్నమాట. సో అది ఇంపాసిబుల్ అండి, మీకే కాదు ఎవరికును. సో ఒక్క బుక్లో అన్ని టాపిక్స్ అన్ని సబ్జెక్టులు కావాలి చాలా కష్టం, అది గమనించుకోండి. రైట్, సెకండ్ టాపిక్ చూడండి, కరెంట్ అఫైర్స్ టాపిక్ అండి. ఓకే, సో గతంలో మనం గమనిస్తున్నట్లయితే ఈ కరెంట్ అఫైర్స్ అనేది నేషనల్ ఇంటర్నేషనల్ ఇష్యూస్ ఉండేవండి గతంలో. కానీ ఈసారి ఏం చేసిందంటే నేషనల్ ఇంపార్టెన్స్ మరియు స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మాత్రం ఇచ్చారనమాట. గమనించండి, national importance, state of Andhra Pradesh అంటే ఇండియాతో ఇంటర్లింక్ ఉన్న ఇన్ఫర్మేషన్ ప్లస్ దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఇచ్చారనమాట. రైట్, గమనించండి. సో దీనికి మీకు ఖచ్చితంగా రెగ్యులర్గా న్యూస్ పేపర్ కానీ, పిఐబి వెబ్సైట్ కానీ, పిఐబి వెబ్సైట్ ఫాలో అయినా సరే ఆల్మోస్ట్ మీరు ఫాలో అయిపోతారు, మొత్తం గెయిన్ చేస్తారు. లేదంటే మనకి మ్యాగజైన్స్ అవ్వచ్చు, మీకు చాలా మ్యాగజైన్స్ ఉన్నాయి, మ్యాగజైన్స్ ఫాలో అవ్వచ్చు. లేదు అనుకుంటే డైలీ న్యూస్ పేపర్ చదివితే సరిపోతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ చూడండి. సో థర్డ్ టాపిక్ వచ్చేసరికి history of India. Okay, history of ఇండియాలో గమనిస్తే మీకు ఇక్కడ emphasis will be on the board general understanding of the subject in its social, economic, culture and political aspects, focus on AP, Indian national movement. ఇక్కడ ఆంధ్ర భారతదేశ చరిత్ర అంశంలో ముఖ్యంగా భారత జాతీయ ఉద్యమం పైన కాన్సన్ట్రేట్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ అంశాలను కూడా ఇంటర్లింక్ చేస్తూ సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక అంశాలు ఏవైతున్నాయో, రాజకీయ అంశాలు ఏవైతున్నాయో వాటిపైన ఫోకస్ చేయాలి. అంటే మోడర్న్ హిస్టరీ బుక్ అండి, modern history book. Okay, so నా సజెషన్ ఏంటంటే మీకు తెలుగు అకాడమీలో బుక్ ఉంటుందమ్మా. తెలుగు అకాడమీలో 1564 to సో ఒక బుక్ ఉంటుంది. సో ఈ విధంగా రాసి part 2 intermediate part 2 book అనమాట. ఇది ఇంటర్మీడియట్ పార్ట్ 2 బుక్. ఈ బుక్ సరిపోతుంది. ఇన్ కేస్ ఈ బుక్ కాకపోతే మీకు మార్కెట్లో దొరికే సో సేనయ్య అవ్వచ్చు, లేకపోతే జోగినాడు అవ్వచ్చు, విన్నర్స్ అవ్వచ్చు, మీ ఇష్టం, ఏ బుక్ అయినా తీసుకోండి. ఓకేనా? Next coming to the geography విషయానికి వస్తే geography of India focus on AP Andhra Pradesh state. ఇక్కడ గమనిస్తే ఏపీ జోగ్రఫీ, ఇండియన్ జోగ్రఫీ, దీనికి సంబంధించి నా సజెషన్ ఏంటంటే ఎంసీ రెడ్డి పబ్లికేషన్ కానీ, బయట మంచి బుక్స్ ఏం లేవు కాబట్టి చెప్తాను. ఓకే, ఎంసీ పబ్లికేషన్ కానీ లేకపోతే విన్నర్ పబ్లికేషన్ కానీ తీసుకోండి. ఓకేనా? ఈ రెండు బుక్స్ అయితే మీకు బాగానే మంచిగా కవర్ అవుతున్నాయి, తీసుకోండి. అయితే అన్నీ కవర్ అవ్వకపోవచ్చు, 1-2 బిట్స్ మిస్ అయినా సరే మ్యాక్సిమం కవర్ చేస్తున్నారు కాబట్టి దీనికి నా సజెషన్ ఎన్సీఈఆర్టీ బుక్స్ ఏవైతే ఉంటాయో అవి తీసుకున్న ప్రయత్నం చేయొచ్చు. మనకి తెలుగు అక్కడ బుక్ అయితే అంత అప్డేట్స్ ఏం లేవు, నేను సజెస్ట్ చేయను. సో అవి 26 జిల్లాల ఇన్ఫర్మేషన్ లేదు. సో ఇండియన్ జోగ్రఫీ కూడా అంత ఎఫెక్టివ్గా అయితే లేదు కాబట్టి అది నేను సజెస్ట్ చేయట్లేదు. ఓకేనా? దీనికి సంబంధించి రైట్. నెక్స్ట్ చూడండి, Indian polity, Indian economy. So including the country's political system, rural development, planning and economic reforms. Indian polity, భారత రాజకీయ వ్యవస్థ. గ్రూప్ 2 అంత డెప్త్ అవసరం లేదు, గమనించండి. గ్రూప్ 2 అంత డెప్త్ అవసరం లేదు కానీ సో ఇండియన్ పాలిటీ అంటే ఏవైతే మనకి ఆర్టికల్స్ ఉన్నాయో ఆర్టికల్స్ నేర్చుకోవాలి, ముఖ్యమైన సుప్రీంకోర్టు కేసెస్ నేర్చుకోవాలి. ఓకే, అందులో ప్రధానంగా చూసినట్లయితే సో రూరల్ డెవలప్మెంట్ 73, 74 అమెండ్మెంట్ నేర్చుకోవాలి. తర్వాత ముఖ్యమైన మనకి ముఖ్యంగా చూసుకుంటే ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, పౌరసత్వము, సో వీటిపై ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ కరెంట్ పాలిటీపై కాన్సన్ట్రేట్ సరిపోతుంది అనమాట. అదేవిధంగా చూస్తే ఎకానమీ కూడా చూసినట్లయితే planning, economic reforms in India గమనించండి. ప్లానింగ్ ఓకే, భారతదేశ ప్రణాళికలు, ఎకనామిక్ రీఫార్మ్స్ 1991 ఆర్థిక సంస్కరణ నుంచి నేటి వరకు నేర్చుకోవాలి. ఓకే, ఇప్పుడు నేర్చుకోవాలి. అదేవిధంగా మనకి నీతి ఆయోగ్ నేర్చుకోవాలి. అదేవిధంగా ప్రజెంట్ బడ్జెట్ సర్వే నేర్చుకోవాలి, ఏపీ మరియు ఇండియా నేర్చుకోవాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఇవి ఖచ్చితంగా అవసరం అండి, చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు కానీ అవసరమే. నెక్స్ట్ గమనించండి. నెక్స్ట్ గమనిస్తే మెంటల్ ఎబిలిటీ, సస్టైనబుల్ డెవలప్మెంట్ మరియు disaster management. Okay, mental ability book అండి. మీకు పాలిటిక్స్ చెప్పలే కదా, పాలిటీకి లక్ష్మీకాంత్ బుక్ తీసుకోవచ్చు. ఓకే, పాలిటీకి లక్ష్మీకాంత్ బుక్ రిఫర్ చేయొచ్చు, రైట్. సో అదేవిధంగా గమనిస్తే పాలిటీకి తెలుగు అకాడమీ బుక్ రిఫర్ చేయొచ్చు.
తెలుగు అకాడమీ బుక్ రెఫర్ చేయొచ్చు. ఇంకా మీకు మార్కెట్లో ఏమైనా మంచి బుక్స్ అనిపిస్తే రమాదేవి బుక్ కానీ, అంటే కొంచెం హెవీ అయిపోతుంది రమాదేవి బుక్ కానీ, సో మిగతా ఏమైనా బుక్స్ ఉంటే తీసుకోవచ్చమ్మా. ఓకేనా? కమింగ్ టు the economy విషయానికి వస్తే తక్కువ ప్రైస్లో మీకు తెలుగు అకాడమీ బుక్ బాగుంటుందమ్మా, అది తీసుకోండి ఎకానమీ పరంగా. సో మెంటల్ అబిలిటీ చూసినట్లయితే దీనికి మీకు మార్కెట్లో ఏ కాన్సెప్ట్ అయితే ఈజీగా అర్థమయ్యే విధంగా ఉంటుందో అట్లాంటి బుక్ తీసుకునే ప్రయత్నం చేయండి. మీకు అరౌండ్ ఇక్కడ 5 to 10 bits cover అవుతాయి. ఓకే, సో 75 మార్క్స్ కాబట్టి అరౌండ్ మీకు 5 నుంచి 7 బిట్లు అయితే వచ్చే అవకాశం ఉంటుంది బేసిక్గా. సో మీకు మార్కెట్లో దొరికే పుష్పల శివాజీ అని చెప్పేసి ఎక్కువ మంది చెప్తారు కానీ సో అది కూడా అంత అప్డేట్ ప్రజెంట్ కనిపించట్లేదు. సో మిగతా ఏమైనా బుక్స్ అనేవి మీరు చూసిన వెంటనే ఆ కాన్సెప్ట్ అర్థమయ్యే విధంగా తీసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ సస్టైనబుల్ డెవలప్మెంట్ సంబంధించి చూసినట్లయితే దీనికి తెలుగు అకాడమీ బుక్ అయితే చాలా బాగానే ఉందమ్మా. ఓకే, కొత్త బుక్కే వచ్చింది. ఓకే, తీసుకోవచ్చు. నా సజెషన్ కూడా ఏంటమ్మా అంటే విన్నర్ పబ్లికేషన్ కూడా బుక్ అయితే బాగానే ఉందండి. ఓకే, విన్నర్ పబ్లికేషన్ బుక్ కూడాను బుక్ అయితే బాగానే ఉందని చెప్పేసి మనం గమనించవచ్చు. ఓకేనా? సో ఏది తీసుకున్నా అది మీ ఇష్టం అది. నెక్స్ట్ గమనిస్తే డిజాస్టర్ మేనేజ్మెంట్, దీనికి గమనించినట్లయితే ఎగ్జాక్ట్ బుక్ తెలుగు అకాడమీలో ఉందమ్మా. తెలుగు అకాడమీలో బుక్ అయితే ఉందమ్మా. అయితే ఆఫ్టర్ కరోనా కొంచెం అప్డేట్ చేసుకోవాలి కానీ సో ఆల్మోస్ట్ మ్యాక్సిమం కవర్ అయిపోతుంది. తెలుగు అకాడమీ బుక్ తీసుకోవచ్చు. ఎన్సిఆర్టి బుక్ అయినా మీరు రెఫర్ చేయొచ్చు. ఓకే, సో ఏ బుక్ అయినా మీకు ఓకే. ఇంతవరకు ఆల్మోస్ట్ అందరు తెలిసిందే, ఇక్కడి నుంచి తెలియాల్సి ఉందన్నమాట. ఓకే, సో నెక్స్ట్ చూడండి జనరల్ సైన్స్ టాపిక్ అమ్మా. జనరల్ సైన్స్ ఇక్కడ మీరు గమనించినట్లయితే జనరల్ సైన్స్ టాపిక్ చూడండి. Source of energy, renewable, non renewable resources. Okay, renewable, non renewable source of energy, పునరుత్పాదక మరియు పునరుత్పాదక శక్తి వనరులు అనమాట. ఓకే రైట్, గమనిస్తే దీంట్లో ముఖ్యంగా గమనిస్తే renewable resources, non renewable resources. దీంట్లో సోలార్ ఎనర్జీ ఉంది. ఓకే, దాంట్లో కుక్కర్ అని, వాటర్ హీటర్ అని, సెల్ ఉందన్నమాట. తర్వాత విండ్ ఎనర్జీ, హైడ్రో ఎనర్జీ, దాంట్లో tides of ocean, hydro electric, geothermal, wood, biomass, hydrogen, okay, alcohol. Okay, ఇది సిలబస్లో ఇచ్చిందనమాట. ఇది ఆల్రెడీ మీకు గ్రూప్ 2లో కూడా మీరు చూసే సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా. రైట్, సో దీనికి సంబంధించి మీకు తెలుగు అకాడమీలో అయితే మంచి బుక్కే అందుబాటులో ఉందండి. ఓకేనా, తెలుగు అకాడమీలోనే మంచి బుక్ అయితే అందుబాటులో ఉందన్నమాట. రైట్, సో తీసుకోవచ్చు.
సో దీనికి సంబంధించి కూడా మీకు ఒక సోర్స్ చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకసారి సిలబస్ అనేది చూసే ప్రయత్నం చేద్దాం. ఓకే రైట్, సో ఇది ఒకసారి నేను దాన్ని డిస్టర్బెన్స్ లేకుండా చేసి వస్తాను, ఒక నిమిషం. ఓకే, నెక్స్ట్ చూడండి, living world. Okay, living world, right. So దీంట్లో ఏమి ఇచ్చారమ్మంటే న్యూట్రిషన్, పోషకాలు. Okay, modes of nutrition, right. So మనం గమనిస్తే దాంట్లో ఆటోట్రోపిక్ అని హెట్రోట్రోపిక్ అని చెప్పేసి ఇచ్చారనమాట. తర్వాత nutrition of plants, nutrition in animals, మానవుని యొక్క digestive system, respiration system. Okay, ఇవన్నీ మనకి బయాలజీ టాపిక్లోనే చదివామని చెప్పేసి ఒకసారి మీరు గమనించవచ్చు. అయితే ఈ టాపిక్స్ గుర్తుపెట్టుకోండి, టాపిక్స్ నేమ్స్ అనేవి ఇవి మీకు ఎగ్జాక్ట్గా నేషనల్ ఓపెన్ స్కూలింగ్ నుంచి అయితే డైరెక్ట్గా టాపిక్స్ తీసుకున్నారు. అవి కూడా మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. Okay, no issues. Okay, మరి గమనిస్తే చూడండి, పోషకాలు, పోషకాల పద్ధతులు, రైట్, మొక్కల పోషణ, దానిలో కిరణజన్య సంయోగక్రియ గురించి, అమీబా, మిడత వంటి జంతువుల్లో పోషణ గురించి, మానవ జీర్ణ వ్యవస్థ గురించి, మొక్కలు మరియు జంతువుల్లో శ్వాసక్రియ గురించి, శ్వాసక్రియ రకాలు వాటి గురించి ఇచ్చారు, చర్మం గురించి, మానవ శ్వాసకోశ వ్యవస్థ గురించి ఇచ్చారన్నమాట. ఓకే, తెలుగులో మీకు అర్థం కావాలని చెప్పేసి. నెక్స్ట్ చూడండి, transportation and excretion. Okay, transportation and excretion గమనించినట్లయితే ఇక్కడ చూడండి, రవాణా వ్యవస్థ, ఓకే, అండ్ విసర్జక వ్యవస్థ. దాంట్లో ట్రాన్స్పోర్టేషన్ ఇన్ ప్లాంట్స్, ఎనిమల్స్ అమ్మ, అంటే వాటర్, మినరల్స్, ఫుడ్స్ ఏ విధంగా ట్రాన్స్ఫర్ అవుతాయని చెప్పేసి. తర్వాత అదేవిధంగా చూసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ హ్యూమన్, ఓకే, మన మానవుల్లో రవాణా వ్యవస్థ ఏముంటుంది, రక్తం ఏ విధంగా ఏర్పడుతుంది, దాని యొక్క పనితీరు ఏ విధంగా ఉంది, రక్తం ఏ విధంగా బ్లడ్ అంటే క్లాట్ అవుతుంది కదా, గడ్డగడ్డ అవుతుంది, దానిలో రక్త సమూహాలు ఏంటి, రక్త మార్పిడి ఏంటి, గుండె రక్తనాళాల గురించి ఇచ్చారనమాట. అదేవిధంగా జంతువుల్లో విసర్జన, ఓకే, ఎక్స్క్రెషన్ ఇన్ యానిమల్స్, దాంట్లో ముఖ్యంగా అమీబా, ఎర్త్వామ్స్ గురించి ఇచ్చారనమాట. దాంతోపాటు ఎక్స్క్రెషన్ ఇన్ హ్యూమన్, మానవుల్లో విసర్జన వ్యవస్థ గురించి ఇచ్చారమ్మా. అదేవిధంగా చూసుకుంటే మానవుల్లో నాడీ వ్యవస్థ, హార్మోన్లు, చర్య ప్రతిచర్య, రైట్. ఇది మనకి వచ్చిన టాపిక్. ఈ టాపిక్ కూడా గుర్తుపెట్టుకోండి, ఇవన్నిటి కలిపి చెప్తాను మీకు. రైట్, నెక్స్ట్ చూడండి, Reproduction system. Okay, reproduction, growth, heredity and evolution. Reproduction మనం గమనించినట్లయితే ఎసెక్సువల్, సెక్సువల్ రెండు ఇచ్చారమ్మా, రైట్? ఎసెక్సువల్, సెక్సువల్ రెండు ఇచ్చారనమాట. అదేవిధంగా చూస్తే హెరిడిటీ అండ్ ఎవల్యూషన్. ఓకే, దాంట్లో హెరిడిటీ అండ్ వేరియేషన్స్ గురించి, ఫిజికల్ బేసిస్ ఆఫ్ హెరిడిటీ గురించి ఇచ్చారమ్మా. తెలుగులో చూసినట్లయితే పునరుత్పత్తి, పెరుగుదల, వంశపారపర్యత, పరిణామం గురించి ఇచ్చారనమాట. సో దాంట్లో లైంగిక, అలైంగిక, ఓకే, లైంగిక పునరుత్పత్తి, అలైంగిక పునరుత్పత్తి ఇచ్చారనమాట. అదేవిధంగా చూసుకుంటే మానవుల్లో పునరుత్పత్తి వ్యవస్థ గురించి, రైట్? సో వాళ్ళ యొక్క అభివృద్ధి దశలో మానసిక మరియు శారీరక మార్పుల గురించి, వంశపారపర్యత, ఓకే, మరియు వైవిధ్యాల గురించి, వంశపారపర్యత, క్రోమోజోములు వాటి గురించి, డిఎన్ఏ గురించి, ఇవన్నీ మీకు బయాలజీలో టాపిక్స్ అండి. ఓకే, రైట్. సో ఇది ఒక టాపిక్ అండి. నెక్స్ట్ చూడండి, natural resources. Okay, natural resources దీంట్లో ఏమి ఇచ్చారంటే మెటల్స్, నాన్ మెటల్స్ అండి. ఓకే, లోహాలు, అలోహాలు. సో దాంట్లో ముఖ్యంగా గమనించినట్లయితే ఏమి ఇచ్చారమ్మంటే ముఖ్యంగా iron, aluminium. Okay, so activity series of metals, right? So వాటి యొక్క కరోజన్ ఏ విధంగా ఉంటుంది, సో ఎల్లాయిస్లో ఏముంటుంది, కాంపోనెంట్స్ ఏంటి, ప్రాపర్టీస్ ఏంటి, uses of steel, stainless steel, okay, brass, okay, magnesium, gold ఇచ్చారండి. At the same time non metals, non metals కాబట్టి మెటల్స్ కాను అనమాట. సో వాటి గురించి ఇచ్చారనమాట. చూడండి, లోహాలు, అలోహాలు. ఓకే, లోహాలు, అలోహాలు, లోహాలు కాని ఉంటే అలోహాలు అని రాస్తాం అనమాట. సో ఇది ఒక టాపిక్ ఇచ్చారు, చూసుకోండి. రైట్, దాంట్లో ముఖ్యంగా ఏంటమ్మా సల్ఫర్ డయాక్సైడ్ గురించి ముఖ్యంగా, రైట్, సల్ఫర్ గురించి, రైట్, వాటి లక్షణాల గురించి, హైడ్రోజన్ గురించి, ఇవన్నీ ఇచ్చారండి. కార్బన్ కాంపౌండ్స్, ఓకే, ఈ లోహాల గురించి కార్బన్ కాంపౌండ్స్ అనేది మనకి కెమిస్ట్రీ టాపిక్ ఉంటుంది. మెటల్స్, నాన్ మెటల్స్ అనేవి మీకు అవి ఫిజిక్స్లో ఉంటుంది. ఓకే, కెమిస్ట్రీ కూడా యూజ్ అవుతుంటుంది. చూడండి మా కర్బన సమ్మేళనాలు. Okay, so functional groups. Okay, దాంట్లో ఓన్లీ ఆక్సిజన్ కంటైనింగ్ ఉన్నవి ఏంటి, ఓకే, సో ఆల్కహాల్ తయారు ఏ విధంగా ఉంటుంది, రైట్. తర్వాత ఫార్మాల్డిహైడ్, అసిటోన్ మరి ఎసిటిక్ ఆమ్లం, వాటి యొక్క లక్షణాలు, ఉపయోగాలు, ఇవన్నీ ఇచ్చారండి, గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు చెప్పిన ఈ 6 టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అంటే source of energy, living world, okay, reproduction system అవ్వచ్చు, ఎక్సర్షన్ అవ్వచ్చు, ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ అవ్వచ్చు, మెటల్స్ నాన్ మెటల్స్ అవ్వచ్చు, అదేవిధంగా మీకు కార్బన్ కాంపౌండ్స్ అవ్వచ్చు. ఇవన్నీ మీకు okay Indian national Open schooling, okay, national open schooling అనే టాపిక్లో మీకు ఆ topics same as it is అయితే తీసుకోవడం జరిగింది. ఇవి మీకు ఈ టాపిక్స్ అని ప్రతి అంశం కూడా కవర్ అవ్వాలంటే మీరు చేయాల్సిందమ్మా ఇది ఒక సోర్స్ తీసుకోవాలి, చూపిస్తాను నేను. తర్వాత ఏంటంటే ఎన్సిఆర్టీ బుక్స్ ఫాలో అవ్వాలి ఖచ్చితంగా. దాంతోపాటు తెలుగు అకాడమీలో సామాన్య శాస్త్రం కూడా ఒక బుక్ ఉందన్నమాట. ఈ మూడింటిని మీరు ఫాలో అయితే మీకు దీంట్లో ఒక్క బిట్టు కూడా మిస్ అవ్వదండి, ఆల్మోస్ట్ అన్నీ కవర్ అయిపోతాయి. ఓకేనా? సో అవన్నీ కూడా మీకు ఇక్కడ చెప్పే ప్రయత్నం చేద్దాం. రైట్. సో ఇది చూడండి, ఎన్విరాన్మెంటల్ విషయానికి వస్తే ఓకే, ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్స్లో so causes, prevention and control of environment problems, land, water, air, noise, okay, pollution అనమాట. రైట్. సో వాడు గురించి ఇచ్చారు. Biodegradable and non biodegradable materials గురించి, తర్వాత interaction between the biotic and non biotic components of ecosystem గురించి, ecological balance efforts and measures for the conservation of environment గురించి, process of water management conservation గురించి, దాంట్లో అగైన్ చూస్తే rain water harvesting, ground water recharging, conservation of forest, land management and conservation, public awareness for environment protection, green house effect, global warming, okay, oxygen layer, okay, తర్వాత ఏంటంటే ఆమ్ల వర్షాలు అని చెప్పేసి యాసిడ్ రైన్స్ ఉంటుంది. ఇక్కడ మిస్టేక్ అయింది కానీ ఆమ్ల వర్షాలు ఉంటుంది అనమాట. యాసిడ్ రైన్స్ కూడా ఉంటాయమ్మా. ఓకే రైట్, చూడండి. సో ఇవి టాపిక్ అండి. అండ్ దీంతోపాటు ఎథనోబాటనీ, మీకు ఇక్కడ కొన్ని ముఖ్యమైన మొక్కలు ఉంటాయి. ఆ మొక్కల యొక్క పేర్లు ఏంటి, ఔషధాల వినియోగం ఎలా ఉంటుంది, వాటి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు, వాటి జీవితకాలం ఏంటి అని చెప్పేసి ఎథ్నోబాటనీ ఉంటుంది. ఒక టేబుల్ ఇచ్చారు మనకి. సో ఆ టేబుల్లో మీకు కొన్ని మొక్కలకు సంబంధించిన అంశాలు ఉన్నాయి, అవి నేర్చుకోవాల్సి ఉంటుంది. ఓకే రైట్. సో ఇవే కాకుండా నెక్స్ట్ జనరల్ మ్యాథమెటిక్స్ చూసినట్లయితే ఎస్ఎస్సి స్టాండర్డ్ మా అర్థమెటిక్స్ ఇచ్చాడు. దీంట్లో number system, natural numbers, integers, okay, rational and real numbers గురించి, fundamental operation, addition, subtraction, multiplication, division, square root మరియు డెసిమల్ ఫ్రాక్షన్స్. తర్వాత unitary methods, time, distance, time and work, percentage, applications to simple and compound interest, profit and loss, ratio, proportions, variations. తర్వాత ఎలిమెంటరీ నెంబర్స్లో theory of division algorithm, prime and composite numbers, test of divisibility by 2, 3, 4, 5, 9, 11 గురించి, మల్టిపుల్స్ అండ్ ఫ్యాక్టర్ ఫ్యాక్టరైజేషన్ థీరం అంటే హెచ్సిఎఫ్ ఎల్సిఎం గురించి. ఓకే, తర్వాత లాస్ ఆఫ్ అల్గారిథం గురించి ఇచ్చారమ్మా. ఇది ఒక టాపిక్. యాక్చువల్గా దీంట్లో 6 టాపిక్స్ ఉండేవి, దీంట్లో 3 రిమూవ్ చేసి 3 ఉంచారనమాట. ఇది ఒకటి ఉంచారు, ఆల్జీబ్రా తీస్తారమ్మా, జామెట్రీ ఉంచారు, ఆల్జీబ్రా రిమూవ్ చేశారమ్మా. సో జామెట్రీ టాపిక్ ఇచ్చారండి. ఓకే, జామెట్రీ ఇచ్చారు, ట్రిగ్నోమెట్రీ తీస్తారమ్మా. ఓకే, ట్రిగ్నోమెట్రీ తీస్తారు, స్టాటిస్టిక్స్ ఉంచారన్నమాట. ఓకే, దీంట్లో ఆల్జీబ్రా ఉన్ను, మెన్సురేషను, ట్రిగ్నోమెట్రీ ఈ 3 టాపిక్స్ ఉండేవి గతంలో, వాటిని అయితే రిమూవ్ చేసిన విషయం గమనించవచ్చు. ఇప్పుడు మీకు వీటికి సంబంధించి అయితే మార్కెట్లో గమనించండి. సో ఆర్ఎస్ అగర్వాల్ బుక్ కానీ, ఓకే, లేకుంటే మార్కెట్లో దొరికే ఏదైనా ఈజీ మెథడ్ దొరికే అర్థమయ్యే టాపిక్స్ ఏమి ఉంటే తీసుకోండి. బుక్స్ అనేవి వీటికి ఏంటంటే మీ కాన్సెప్ట్ అర్థం కావాలి, నేను చెప్పడం కాదు కాబట్టి చెప్పట్లేదు. ఓకే రైట్, ఇప్పుడు ఒక్కసారి గమనిస్తే పార్ట్ బి పరంగా సోర్స్ చెప్పే ప్రయత్నం చేస్తానమ్మా, సోర్స్ అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. National Institute of Open Schooling, National Institute of Open Schooling అని చెప్పేసి ఓపెన్ చేయండి. సో ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుందండి. ఓకే చూడండి, ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఆన్లైన్ కోర్స్ మెటీరియల్ వస్తుందమ్మా, దాని మీద క్లిక్ చేయండి. ఆన్లైన్ కోర్స్ మెటీరియల్ క్లిక్ చేసిన తర్వాత, okay, online course material click చేసారా? క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెకండరీ కోర్స్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తారు. దీని మీద క్లిక్ చేసిన తర్వాత దీంట్లో 212 సైన్స్ అండ్ టెక్నాలజీ 212 దీని మీద క్లిక్ చేస్తారమ్మా. ఇది ఒక్కసారి ఇలా మనకి పైకి వెళ్ళినట్లయితే మనకున్న సిలబస్ ఒకసారి ఒక్కొక్కటి చూపించే ప్రయత్నం చేస్తాను. ఓకే, అంటే మ్యాక్సిమం ఇక్కడి నుంచి సేమ్ కాపీ కొట్టారనమాట. ఓకే, ఇది యాక్చువల్గా చెప్పకపోదాం కానీ వేరే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంకా ఎలాగా ఓపెన్ అయిపోయింది కాబట్టి అందరికీ చెప్పడం జరుగుతుందమ్మా. సోర్స్ ఆఫ్ ఎనర్జీ, ఓకే, ఈ టాపిక్ ఉంది, డైరెక్ట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, లైఫ్ ప్రాసెస్లో న్యూట్రిషను, ట్రాన్స్పోర్టేషను, రెస్పిరేషను, ఎక్సర్షన్ అది ఇచ్చారు. ఓకే, హెరిడిటీ టాపిక్ ఉంది. ఓకే, హెరిడిటీ టాపిక్, రీప్రొడక్షన్ గురించి ఇచ్చారు, metals, non metals, carbon compounds. Okay, so ఇవన్నీ ఏవైతే మనకి ఈ టాపిక్స్ ఉన్నాయో ఈ టాపిక్స్ని సేమ్ యాజ్ it is ఇవ్వడం జరిగింది. మీరు ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇఫ్ మీరు ఇంగ్లీష్ మీడియం అయితే వెరీ హ్యాపీ, చాలా ఈజీగా అర్థమవుతుంది. ఈ విధంగా చూసుకుంటూ వెళ్ళొచ్చు. అయితే దీంతో పాటు నేను చెప్పిన తెలుగు అకాడమీ, ఎన్సీఈఆర్టీ కూడా ఒకసారి వినాల్సి ఉంటుంది. ఓకే, అవి కూడా చూడాల్సి ఉంటుంది. ఓన్లీ ఇది ఒక్కసారి సరిపోదు. టాపిక్స్ అయితే ఇక్కడ నుంచి ఇచ్చారు, కానీ అవి కూడా చూస్తే మీకు బిట్స్ అనేవి మిస్ అవ్వన్నమాట. ఓకే, సో ఇది విషయం, ఇది కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అమ్మ. ఓకే రైట్, సో మనం చెప్పే క్లాసెస్ కూడాను కంప్లీట్గా, ఓకే, సో ఏవైతే నేను బుక్స్ చెప్పానో ఆ బుక్స్, ఈ కంటెంట్ అన్నీ ఫాలో అవుతూ తెలుగు ప్లస్ ఇంగ్లీష్ మీడియంలో classes, test series, material PDF కూడా అందిస్తున్నాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని డెమో క్లాస్ వినండి. ప్రతి అంశం కూడా కవర్ చేస్తూ వస్తున్నాం. 100% మేము ఇచ్చిన కంటెంట్ అనేది మిమ్మల్ని ఉద్యోగానికి తీసుకెళ్తుంది. ఓకేనా? సో ఇది విషయం. మీకు ఇంకేం డౌట్ ఉన్నట్లయితే నా నెంబర్ కాంటాక్ట్, నా నెంబర్ 9704670893. ఈ నెంబర్ కాంటాక్ట్ చేసినట్లయితే మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా క్లారిఫై చేస్తాను. Okay, thank you so much.